రీసెంట్గా మా శివ వాళ్ళ ఒక ఫ్రెండ్ ఉన్నాడు. వాళ్ళ ఫాదర్ ఇన్ లాకి కూకట్పల్లిలో ఒక one and half months one and half months treatment ఇచ్చారు. సెల్యులైటిస్, కుళ్ళిపోయిన లెగ్గు. చివరికి ఆ డాక్టర్ చేతులు ఎత్తేసి ఏగెన్స్ మెడికల్ అంటే లామా అంటారట, లెఫ్ట్ ఏగెన్స్ మెడికల్ అడ్వైజ్. మీ ఫాదర్ ఇన్ లా వాళ్ళ డాక్టర్ చెప్పాడు, ఇంటికి పోయిన పదిహేను నిమిషాల్లో చనిపోతాడు, తీసుకెళ్ళాడు, బలవంతాన్ని పంపించారు. నాకు వెంటనే ఫోటో పంపిస్తే ట్రాన్స్ఫర్ చేయమని చెప్పాను. నా దగ్గరకు వచ్చేవారు కూడా రెండు వారాలు లేట్ అయింది. నేను ఓన్లీ నో మెడిసిన్స్, ఇక సాటిస్ఫాక్షన్గా నో ఓరల్ యాంటీబయాటిక్ ఇచ్చుకుంటూ మూడు రోజులు క్లీన్ చేసిన మూడో రోజుకు గ్రాఫ్టింగ్ వచ్చింది. కానీ అనస్థీషియా ఒప్పుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ బైపాస్ అయిన కేసు, హార్ట్ ప్రాబ్లం ఉన్నది, డ్రగ్స్ వాడుతుంది కాబట్టి బ్లీడింగ్ ఎక్కువైతే వద్దంటే ఫిఫ్త్ డేకి యాంపిటేషన్, స్కిన్ గ్రాఫ్టింగ్ చేసేసి సెవెన్ డేస్కి నేను డిశ్చార్జ్ చేశాను. Wonderful result. ఆ రిజల్ట్ చూసి శివాజీ అతన్నాడు, డైలీ నా దగ్గరకు వచ్చేసి వాటర్ తీసుకుని వాడతాడు. సో is diabetic, చిన్న చిన్న అల్సర్స్ ఉన్నాయి, బట్ సో ఈ వండర్ఫుల్ విషయం ఇది. ఇక్కడ ఒకటేంటంటే మీకు అడ్వైజు, ఒక తల్లిదండ్రులుగా పేరెంట్స్గా పిల్లలకే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు, పిల్లలు తల్లిదండ్రులు కన్నందుకు వాళ్ళకేం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇది ఒకరికి ఒకరు ఇచ్చుకునే గిఫ్ట్ అనేది. Thank you.